యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు. ఈరోజు నా జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మీరందరూ అడుగుతున్నట్లుగా మీ రియల్ లైఫ్‌లో టెస్టిమోనీస్ చెప్పండి అని అడుగుతున్నారు. అవును, నా జీవితంలో దేవుడు అద్భుతమే చేశాడు. అది కూడా మందులు అవసరం లేకుండా. ఒకసారి ఏం జరిగిందంటే, మధ్యరాత్రిలో నేను మంచం మీద నుంచి కింద పడిపోయాను. మరలా లేచి మరలా పడుకున్నాను. కానీ మార్నింగ్ లేచేసరికి నాకు బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఎంత బ్యాక్ పెయిన్ అంటే లేస్తే మళ్ళీ కూర్చోలేను. కూర్చుంటే మళ్ళా లేవలేను. కొద్దిసేపు ఆలోచన చేసుకోవాలి నేను లేవాలంటే. అంటే అంత పెయిన్ వచ్చేది. సరే హాస్పిటల్‌కెళ్ళాము, ఇంజెక్షన్స్ ఇచ్చారు. అయినా తగ్గలేదు. ఈ హాస్పిటల్ వద్దని చెప్పేసి నేను మరలా ఇంకొక హాస్పిటల్‌కెళ్ళాం. అక్కడ మెడిసిన్స్ ఇచ్చారు, ట్రీట్మెంట్ ఇచ్చారు. అయినా తగ్గలేదు. ఇంక లాస్ట్‌కి ఒక బెల్ట్ ఇచ్చారు నాకు బ్యాక్ పెయిన్‌కి. ఆ బ్యాక్ పెయిన్‌కి బెల్ట్ వేసుకున్నంతసేపు బావుంటది. తర్వాత మళ్ళీ పెయిన్ వస్తానే ఉండేది. ఎంత పెయిన్ అంటే లేయాలంటే కొద్దిసేపు పెయిన్ని భరించాలి. మళ్ళీ కూర్చోవాలంటే కొద్దిసేపు ఆ పెయిన్ని నేను కొంతసేపు భరించాలి. అంటే అంత పెయిన్ వచ్చేది. అంటే బ్రీతింగ్ తీసుకోలేనంత పెయిన్ వచ్చేదనమాట. అంత పెయిన్ వస్తున్నప్పుడు ఇంకా ఏ హాస్పిటల్‌కెళ్ళాము, ట్రీట్మెంట్ తీసుకున్నాం కాబట్టి ఇంకా ఎవరు ఏం చేయలేక అలానే ఉండిపోయాం. ఒకసారి నంద్యాలలో మీటింగ్స్ జరిగాయి. కర్నూలు డిస్ట్రిక్ట్ నంద్యాల. ఇది చాలా సంవత్సరాల క్రిందట జరిగినటువంటి విషయం. నంద్యాలలో పాస్టర్ థామస్ గారు దహించగ్ని మినిస్ట్రీస్ వారు నంద్యాల మీటింగ్స్ పెట్టారు. మేము ప్రేయర్ మీటింగ్స్కి ఎక్కడున్నా మమ్మీ డాడీ మమ్మల్ని తీసుకెళ్లే వాళ్ళు అనమాట. అప్పుడు ఆ మీటింగ్స్కి మేము వెళ్ళినప్పుడు అక్కడ పాస్టర్ గారు చెప్తున్నారు, థామస్ గారు, మీరు ఆరాధన చేస్తుండగానే మీకు స్వస్థతలు జరుగుతాయి. మీరు దేవుని స్తుతిస్తూ ఉండండి. ఆయన సన్నిధిలో మీరు ఆయనను స్తుతిస్తూ ఉండండి, ఆరాధన చేస్తూ ఉండండి, మీకు దేవుడు స్వస్థత ఇస్తాడా, నేను ప్రార్థన చేస్తున్నానని చెప్పి ఆయన అక్కడే ప్రార్థన చేశారు అందరి కోసం కూడా. దేవుళ్ళు నిజంగా దేవుడు స్వస్థపరుస్తాడు కదా అని నేను కూడా మూసుకొని ఇంకా ఎవరిని పట్టించుకోలేదు. నేను ప్రార్థిస్తూ ఉన్నాను, ఆరాధన చేస్తూ ఉన్నాను, స్తుతిస్తూ ఉన్నాను. దేవా ఇంకా నేను ఆరాధననే చేస్తానని చెప్పి ఆరాధన చేస్తానే ఉన్నాను. నేను అన్నీ మర్చిపోయాను. ఇంకా కొద్ది ఆరాధన అయిపోయిన తర్వాత నేను కళ్ళు తెరవలేదు అసలు. ఇక ఆ తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత 2 డేస్ తర్వాత గుర్తొచ్చింది, నేను ఉండాలి కదా అని. అంటే అంతవరకు నాకు పెయిన్ రాలేదు అసలు. ఇంతకుముందు ఏంటి, లేయాలంటే ఆలోచన చేయాలి, కూర్చోవాలంటే కూడా నేను కొద్దిసేపు ఆలోచన చేయాలి, ఎందుకంటే ఆ పెయిన్ ఉంటుంది కాబట్టి. అలాంటిది 2 డేస్ అయినా కానీ నాకు ఏ పెయిన్ రాలేదు. నాకు ఈ పెయిన్ లేదే, నిజంగా దేవుడు నన్ను ఆ ఆరాధనలో నన్ను స్వస్థపరిచాడు అనేది నేను రికగ్నైజ్ చేశాను. అప్పుడు నాకు చాలా విశ్వాసం వచ్చింది. నిజంగా దేవుణ్ణి స్తుతించినప్పుడు, ఆరాధన చేసినప్పుడు, నీకు గనక ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నప్పటికీ దేవుడు తప్పకుండా స్వస్థపరుస్తాడు అనేకపోయినా దేవుడు నన్ను స్వస్థపరిచాడు. అసలు ఆ బెల్ట్ అలా పడేశాను నేను, ఇంకా దాని అవసరమే రాలేదు. నాకు సంపూర్ణమైన స్వస్థత ఇచ్చాడు. ఇంతవరకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. అంటే మన దేవుడు స్వస్థపరిచే దేవుడు. మన దేవుడు చేసిన దేవుడు ఈ రోజుల్లో కూడా అద్భుతాలు చేస్తానే ఉన్నాడు. నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉన్న దేవుడే నజరేయుడైన యేసు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఎన్ని మందులు వేసినా మీకు తగ్గట్లేదా? కూర్చొని ప్రతిరోజు దేవుని స్తుతించండి, ఆరాధన చేయండి. ఎన్ని హాస్పిటల్ తిరిగినా మాకు స్వస్థత జరగట్లేదు అని అంటున్నారా? ఆరాధన చేయండి. దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు గొప్ప స్వస్థత మనకు కలగజేస్తాడు.